హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి చాలా సింపుల్ రెసిపీ అనమాట, కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎవరైతే కరివేపాకు తినారో వాళ్ళకి కానీ ఈ రైస్ ఐటెం చేసి పెట్టారంటే వాళ్ళు అస్సలు వద్దు అనే మాటే అనకుండా తింటారండి. నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఈ రైస్ ఐటెంని ఎండబెట్టిన కరివేపాకు పొడితో చేస్తున్నానండి. మీరు కావాలంటే పచ్చి కరివేపాకు పొడితో అయినా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ పచ్చి కరివేపాకు అయితే పచ్చి కరివేపాకుని ఆయిల్లో వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. లేకపోతే వెండు కరివేపాకుతో చేసే పని అయితే ఇలా చేసి చూడండి. ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర ఇవి ఫ్రై అయ్యేటప్పుడే ఎండు కరివేపాకు కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం పల్లీలు కూడా వేస్తున్నాను, కొంచెం మినప్పప్పు, మీరు కావాలంటే పచ్చెనగపప్పు కూడా వేసుకోవచ్చండి. ఈ రైస్ ఐటెంకి పచ్చిమిరపకాయతో చేస్తే కొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట, అందుకని పచ్చిమిరపకాయ వేస్తున్నాను. అలాగే ఆనియన్స్ ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బల వల్లే ఈ రైస్ ఐటెంకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నేను ఇక్కడ ఒక ఇద్దరికి సరిపడేటట్టు చేస్తున్నాను కాబట్టి దానికి తగ్గ క్వాంటిటీలో వేస్తున్నాను అనమాట కరివేపాకు పొడిని. ఇప్పుడు కరివేపాకు పొడి కూడా వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలండి. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎండబెట్టిన కరివేపాకు పొడి అనమాట. ఫ్రై అయిన తర్వాత రైస్ కూడా వేసేసుకోవాలండి. ఒక 1 మినిట్ ఫ్రై అయితే సరిపోతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేశారంటే మళ్ళీ మాడిపోతుందన్నమాట. ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసుకోవాలి. అదే మీరు పచ్చి కరివేపాకుతో చేసుకునే పని అయితే పచ్చి కరివేపాకుని తడి లేకుండా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవచ్చండి సేమ్ ప్రాసెస్లో. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి.
అంతే అండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ ఫ్రై చేసేసుకొని వేడివేడిగా తినేసారంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ రైస్ ఐటెం ఉత్తదే తినేసేయొచ్చండి. మీరు కావాలంటే ఏమైనా చిప్స్ కానీ, వడియాలు కానీ, లేకపోతే అప్పడాలు కానీ పెట్టుకొని అయినా తినొచ్చు అనమాట. నేనైతే ఇక్కడ చిప్స్ పెట్టుకున్నాను. చూసారు కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి.